హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. వినాయకుడికి భజనలు ఎందుకు చేస్తారు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడికి తొమ్మిది రోజులు భజనలు చేయడం హిందూ సాంప్రదాయంలో విశిష్టమైన ఆచారం. దీని వెనుక ఉన్న ముఖ్యమైన కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి పండుగను తొమ్మిది లేదా పది రోజుల పాటు జరుపుతారు. ఈ ఉత్సవం సందర్భంగా వినాయకుడిని ప్రతిరోజు భక్తిభావంతో పూజించడం, భజనలు చేయడం సాంప్రదాయం. తొమ్మిది రోజులు భజనలు వినాయకుడిని కీర్తించడానికి, ఆయన అనుగ్రహం పొందడానికి ఈ కాలం ఎంతో శ్రేష్టంగా భావించబడుతుంది. వినాయకుడు విఘ్నహర్త, అంటే అడ్డంకులను తొలగించే దేవుడు అని అర్థం. తొమ్మిది రోజుల పాటు భజనలు చేయడం ద్వారా భక్తులు తమ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగించాలని, విజయం సాధించాలని ప్రార్థిస్తారు. తొమ్మిది అనేది హిందూ ధర్మంలో పవిత్రమైన సంఖ్య. నవరాత్రి అనేది తొమ్మిది రాత్రుల పూజకు సూచన. ఈ కాలం దేవతల ఆరాధనకు మరియు భక్తికి అత్యంత శ్రేష్టమైనది. వినాయక చవితి ఉత్సవం కూడా తొమ్మిది రోజులు జరుపుతారు. వినాయక చవితి సమాజం, కుటుంబం మరియు భక్తులందరి కలయికకు ప్రాధాన్యత ఇస్తుంది. ఈ సమయంలో భజనలు చేయడం, పూజలు చేయడం భక్తులను ఏకీభవింపజేస్తుంది మరియు సమాజంలో శాంతి, సౌభాగ్యం తీసుకువస్తుందని నమ్మకం. తొమ్మిది రోజులు భజనలు చేయడం ద్వారా భక్తులు తమ ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకుంటారని, వినాయకుని అనుగ్రహం అందుకుంటారని నమ్ముతారు. వినాయకుడికి తొమ్మిది రోజులు భజనలు చేయడం భక్తి, భవిష్యత్తులో విజయ సాధన, అడ్డంకులు తొలగించడం మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం చేసే ఆచారం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.